హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Pravalika Pudi. Welcome to Pravalika Pudi official. ఈరోజు వీడియోలో ఫంక్షన్స్లో సాంబార్ని మించిన రుచితో పచ్చి మామిడికాయ పులుసు ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నా. చీ, పచ్చి మామిడికాయ పులుసా అన్నవాళ్ళు కూడా దీన్ని ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తింటారు. వేడన్నంలోకి వేడిగా ఈ పచ్చి పులుసుని వేస్తుంటే ఆ స్మెల్కే నోట్లో నీళ్ళూరుతాయి. ఇంకా తింటే ఉంటదే సామి. అబ్బో, ఇలా మాటలతో ఊరించే కంటే ఈ పచ్చి మామిడికాయ పులుసుని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందైతే ఒక కుక్కర్లోకి పుల్లగా చిన్న సైజులో ఉన్న మామిడికాయని తీసుకోండి. స్వీట్గా ఉన్న వాటిని తీసుకోకండి, కంపల్సరీగా పుల్లని మామిడికాయని తీసుకోవాలి. ఇప్పుడైతే ఇందులో చిన్న నిమ్మకాయ సైజులో ఉన్న చింతపండుని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ పసుపును వేసుకొని ఈ మామిడికాయ మునిగేంత వరకు ఒక నాలుగు గ్లాసుల వాటర్ని వేసుకొని ఒక నాలుగు విజిల్స్కి ఉడికించుకుంటే ఈ మామిడికాయ అన్నది మనకి చాలా మెత్తగా ఉడికిపోతుంది. మీరు ఇలా డైరెక్ట్గా కాయను వేసుకుని ఉడికించుకోవచ్చు, లేదు అంటే పైన చెక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక గరిటతో అయినా లేదంటే మాషర్తో బాగా ఒత్తుకొని టెంకు నుంచి గుజ్జుని పైన ఉన్న చెక్కుని సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, టెంకుని పైన ఉన్న చెక్కుని అంతటిని రిమూవ్ చేసేసాక మనకి పచ్చి మామిడికాయ పులుసు పెట్టుకోవటానికి రసం అనేది రెడీ అయిపోతుంది. ఇది మీకు సరిపోదు అనుకుంటే ఒకటి నుంచి రెండు గ్లాసుల వరకు వాటర్ని వేసుకొని దీన్నైతే ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో ఈ రసాన్ని మరిగించుకోవాలి. ఈ రసం అన్నది మరిగేలోపు మసాలా ఫైన్ పౌడర్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఈ జార్లోకి ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు క్యారెట్ ముక్కలు, మూడు పచ్చిమిర్చి, పైన చెక్కు తీసిన రెండు అల్లం ముక్కలు, ఒక స్పూన్ ఎండు కొబ్బరి పొడి, అలాగే ఐదు పుదీనా రెమ్మలు వేసి మెత్తగా ఫైన్ పౌడర్ లాగా వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. మనం పచ్చి మామిడికాయ పులుసు చేసుకున్నప్పుడు ఈ పచ్చి మసాలాని యాడ్ చేసుకుంటే అసలైన టేస్ట్ అనేది వస్తుంది. దీనితో పాటు ఇందులో మనం వేసిన ధనియాలు, జీలకర్ర, మిరియాలు ఇవన్నీ మనకి డైజెషన్ అవటానికి కూడా యూస్ అవుతాయి. ఇలా ఈ పచ్చి మసాలా ఫైన్ పౌడర్ని చేసుకొని ముందుగా మనం స్టవ్ మీద లో ఫ్లేమ్లో మరిగించుకుంటున్న రసంలోకి ఈ గ్రైండ్ చేసిన మసాలాని వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మరిగించుకోవాలి. ఇలా మరిగిస్తున్న టైంలో రుచికి సరిపడే సాల్ట్ని వేసుకొని మరొకసారి కలుపుకొని ఈ మసాలా అంతా ఈ రసానికి బాగా పట్టేటట్టుగా ఒక ఐదు నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే మరిగించుకుంటూ ఉండాలి. ఈ రసం అన్నది బాగా మరిగేలోపు దీనికి తాలింపు ఎలా వేసుకోవాలన్నది చూద్దాం. ఇంకొక వైపు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక మూడు స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ అన్నది హీట్ అయ్యాక ఒక స్పూన్ చారు పోపుల్ని వేసుకోండి. అలాగే చెక్కు తీసి దంచిన అల్లం వెల్లుల్లి, వీటితో పాటు మూడు ఎండుమిర్చిని వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో మీడియంగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఎనిమిది కరివేపాకు రెమ్మలు వేసి ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోండి. ఇలా ఉల్లిపాయలు వేయిస్తున్న టైంలోనే చిటికెడు ఎల్జీ ఇంగువ పొడిని యాడ్ చేసి వేయించుకోవాలి. రసాలకి అయినా సాంబార్కి అయినా లేదు అంటే ఇలా పచ్చి పులుసులకి అయినా ఇంగువ పొడిని కనుక తాలింపులో యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా నోటికి తినడానికి రుచిగా అనిపిస్తుంది. ఇలా ఒక థర్టీ సెకండ్స్లో మనకి బాగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడైతే ఈ తాలింపులో మనం మరిగించుకుంటున్న రసాన్ని వేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మరిగించుకుంటూ ఈ తాలింపుని ఈ రసానికి పట్టించుకుంటే పచ్చి మామిడికాయ పులుసు అన్నది మనకి రెడీ అయిపోతుంది. ఈ పచ్చి మామిడికాయ పులుసుని మనం అన్ని వేళలా చేసుకోలేం, కానీ ఇలా సీజన్ టైంలో మాత్రం మనం తప్పకుండా దీన్ని ట్రై చేయాల్సిందే. సో వీడియో చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Bye.